మెదక్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు రాష్ట్ర బీజేపీ నాయకుడు మురళీధర్ యాదవ్తో కలిసి శనివారం కొల్చారం మండల వ్యాప్తంగా దుంపలకుంట, రంగంపేట, సంగాయిపల్లి, పోతంశెట్టిపల్లి, కొల్చారం గ్రామాలలో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించారు. ఈ సందర్భంగా రఘునందన్ రావు మాట్లాడుతూ ఎన్నడూ పల్లెల ముఖం చూడని, ప్రజల కష్టాలు తెలియని వ్యక్తికి టీఆర్ఎస్ ఎంపీ టికెట్ ఇచ్చిందని, ఆయన గెలిస్తే తన ఆస్తులు కాపాడుకోవడం తప్ప అభివృద్ధి ఏమీ ఉండదన్నారు. ఇటు 3 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసిన సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్ ను వీడి బీఆర్ఎస్ లోకి చేరగా, 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా చేసిన మదన్ రెడ్డి టీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ కి పోయారన్నారు. ఈ విధంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ నాయకులు తమ ఉనికిని కాపాడుకున్నారే తప్ప అభివృద్ధి చేసింది శూన్యమన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ కొల్చారం మండలంలోని రంగంపేటను మండలం చేస్తామని చెప్పి చేయలేదని, మల్లినాథ సూరి విగ్రహాన్ని ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేస్తామని చెప్పి చేయలేదని విమర్శించారు. 6 హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం నేటికి రైతు రుణమాఫీ చేయలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే దేశంలో భద్రత లోపిస్తుందని, అభివృద్ధి తిరోగమిస్తుందన్నారు. బీజేపీకి ఓటు వేసి తనను గెలిపించాలని, మెదక్ను అభివృద్ధి పదంలో ముందుకు ఉంచుతారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర నాయకులు మురళీ యాదవ్, నర్సాపూర్ టౌన్ ప్రెసిడెంట్ ఆంజనేయులు గౌడ్, కొల్చారం మండల అధ్యక్షుడు దయాకర్ గౌడ్, హరీష్, గిరి, గంగరాజు, రాజేందర్ గౌడ్, సంతోష్ కుమార్, సిహెచ్ యాదగిరి, సంగమేశ్వర్, బీజేపీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
పల్లి లోపల మనం Bharat petrol bunk police station కాడ మీటింగ్, ఇక్కడ మన బస్ స్టాండ్ కాడ మీటింగ్ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా చివరిది కాబట్టి మనం 5:30 కల్లా కంప్లీట్ అయిపో, 5:45 కల్లా మీటింగ్ కంప్లీట్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా యూటర్న్ తీసుకోవాలి.
రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన 5 నెలల నుంచి రేపేస్తాం, ఇయ్యాలేస్తాం, రేపేస్తాం, ఇయ్యాలేస్తాం అనుకుంటా 5,000 కేసీఆర్ వేసిన 5,000 అటే పోయినాయి. రేవంత్ రెడ్డి వచ్చినాక వేస్తామన్న రైతు బంధు 15,000 రూపాయలు కూడా ఇయ్యాలని దాకా రైతులకు రాలేదు. ఇంకో మాట చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, నన్ను చూడు, నేను అందం చూడుంది, కేసీఆర్ అనేటోడు, హరీష్ అనేటోడు 5 సంవత్సరాల్లో 1,00,000 రూపాయలు రైతు రుణమాఫీ చేయలేదు. ఒక్క నెల ఆగుండ్రి, డిసెంబర్ 9 నాడు నేను ముఖ్యమంత్రి అయితే వెంటనే మీకు 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తా అన్నాడు. సార్ ఆలోచించాలి, ఏం మారింది అంటే అధికారం మారింది, ఎమ్మెల్యేలు పార్టీ మారుతున్నారు, రేవంత్ రెడ్డి గేట్లు తీసిండు, ఇటున్న దానం నాగేందర్ అటు వచ్చిండు, అటున్న కాంగ్రెస్ వాళ్ళు ఇటు ఆలోచిస్తున్నారు తప్ప ప్రజల జీవితం లోపల మార్పు ఏం రాలేదు. సునీతారెడ్డి గారు కాంగ్రెస్లోకి వెళ్ళి బీఆర్ఎస్లోకి వచ్చింది, మదన్ రెడ్డి గారు బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి పోయిండు. ఇగో ఇది నర్సాపూర్ నియోజకవర్గంలో వచ్చిన మార్పు తప్ప కల్చరల్ కేంద్రం, కవులకి కళాకారులకి పుట్టినిల్లు, ఒక గొప్ప గడ్డ, ఒక గొప్ప చరిత్ర ఉన్న ప్రాంతం అని చెప్పుకున్న కొల్చారంలో మల్లినాథ సూరి జన్మించిండు. ఈ మల్లినాథ సూరి విగ్రహాన్ని తీసుకొచ్చి మేము ట్యాంక్ బండ్ మీద పెట్టిస్తామని 6 అడుగుల బుల్లెట్ వచ్చిన ప్రతిసారి చెప్పిపోతుండే ముచ్చట, కొల్చారంకి వచ్చిన ప్రతిసారి చెప్తుండే. 10 ఏళ్ళు అయింది, హరీష్ రావు ఈ మంత్రి ఆ మంత్రి అన్ని మంత్రులు చేసిండు, కొత్తగా రాజీనామా చేస్తా నాటకం మొదలు పెట్టిండు. కానీ మల్లినాథ సూరి విగ్రహం ఆడ ట్యాంక్ బండ్లు అయితే నాకైతే కనబడలేదు. మనోళ్ళకి ఎవరికైనా కనబడితే చూసి హరీష్ రావుకు ఫోటో కొట్టి పంపుంది. ఎందుకంటే ఆయన జీవితమే అబద్ధం, 20 ఏళ్ల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు, 7 సార్లు ఎమ్మెల్యే గెలిచినా అని చెప్తాడు. రేవంత్ రెడ్డి తోటి పొద్దున మాట్లాడి పొద్దుకు ఒక మాట మాట్లాడేటువంటి నేచర్ ఎవరిదంటే హరీష్ రావుది. లేకపోతే 5 ఏళ్లు మంత్రి ఉండి రుణమాఫీ చేయడం చేత కానీ హరీష్ రావు గారు ఇలా రేవంత్ రెడ్డికి రాజీనామా ఇస్తా అని చెప్పి రోజు పేపర్లో ముచ్చట పెడుతున్నాడు. అమరవీరుల స్తూపం కాడికి పోయి 7 సార్లు గెలిచిన వానికి రాజీనామా ఎట్లా తెలియదు అన్నట్టు ఉత్తరం ఇంత పొడుగు రాసి వచ్చిండు. 2 లైన్లు రాయి హరీష్ రావు, నేను తెలంగాణ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ ముఖ్యమంత్రి గారికి ఒక ఉత్తరం రాయి, స్పీకర్కి నేను శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని 2 లైన్లు రాయి. ఈ 2 రాస్తే రేవంత్ రెడ్డి నీకు దోస్తా, నువ్వు ఆయనకు దోస్తా, ప్రజలకు తెలిస్తే తప్ప ఇంకొక విషయం ఉండదు. తెలంగాణలో అందరం కొట్లాడినాం, ఇదే చౌరస్తాల జై తెలంగాణ అని చాలా మంది కొట్లాడిండ్రు. ఈ గడ్డ మీదకి చాలా మంది జైలు కోరు, పోలీసులు దెబ్బలు కొడితే పడ్డారు. కానీ చంద్రశేఖరరావు గారికి 20 ఏళ్ల తెలంగాణ ఉద్యమం తర్వాత మెదక్లో ఎంపీ పోటీ చేసేందుకు ఎవరు ఒక్కరు కూడా కొల్చారంలో దొరకలే, నర్సాపురంలో దొరకలేదు. పక్క జిల్లా వాడు ఎవరన్నా తెచ్చుకొని పైసలు ఉండడానికి సీట్లు అమ్ముకున్నాడు తప్ప మెదక్ ఎంపీకి మెదక్ గడ్డ మీద పుట్టి జై తెలంగాణ అన్నాడు ఒక్కడు కూడా చంద్రశేఖరరావుకు దొరకలేదు. ఏమున్నది వెంకట్రామరెడ్డికి ఉన్న అర్హత ఏంటంటే 100 కోట్లకి ఎకరం చొప్పున 10 ఎకరాలు కొనుక్కున్నాడు, 1000 కోట్ల ఆస్తిని సంపాదించుకున్నాడు తప్ప వెంకట్రామరెడ్డికి ఉన్న గొప్ప అర్హత ఏం లేదు. అన్న కొట్లాడలే కొల్చారం లేడా? జై తెలంగాణ అంటే ఇట్లా పోలీసు వాళ్ళు వచ్చి మనల్ని అందరిని ఎత్తుకపోయినటువంటి రోజుల్ని మనం మర్చిపోయినామా? 100 వరకు చేసిన మర్చిపోయినామా? ఒకసారి ఆలోచించుకోవాలి. ఎన్ని చేసినా ఏమొచ్చింది తెలంగాణ గడ్డ కంటే? చంద్రశేఖరరావు గారి కుటుంబానికి పదవులు వచ్చినాయి తప్ప జై తెలంగాణ అన్నోనికి న్యాయం జరగలేదు. కొల్చారంకి అయితే ఏం న్యాయం జరిగినట్టు నేనైతే గమనించలేదు. 10-14 ఏళ్ళు ఈ గడ్డ మీద ప్రతిరోజు వచ్చి జై తెలంగాణ అని ఉద్యమం చేసిపోయిన నాలాంటి అనేక మంది ఉద్యమకారులను పక్కన పెట్టి సూట్ కేసులు ఉన్న వాళ్ళకి మాత్రమే కారు గుర్తు సీట్లు ఇచ్చుకుంటూ వచ్చింది అనేది నగ్న సత్యం. ఒక్కసారి ఆలోచించురి, ఇలా కారు కేయకపోతే చంద్రశేఖరరావు ఏం నష్టపోడు, పోనీ కారు కేస్తే చంద్రశేఖరరావు రేపేం కొత్తగా ముఖ్యమంత్రి అయ్యేది లేదు, పోనీ చెయ్యి కేయకపోతే రేవంత్ రెడ్డి కుర్చీలోకి వెళ్ళి దిగిపోయేది లేదు. రేవంత్ రెడ్డిని మనం ఎవరిని దించాల్సిన అవసరం లేదు. ఈ పక్కనున్న కోమటిరెడ్డి, ఈ పక్కనున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, లేకపోతే వెనకాల ఉన్నటువంటి జానారెడ్డి కొడుకు ఎవరో ఒకరు కుర్చీ ఎత్తుకపోతారు తప్ప రేవంత్ రెడ్డిని కొత్తగా బయట వాళ్ళు గుంజాల్సిన అవసరం అయితే లేదు. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే కోపం కొద్ది చెప్తలేను, ప్రేమ కొద్దే చెప్తున్నా. రేవంత్ రెడ్డి ఏమన్నాడు? నేను గేట్లు తీసినా రాన్రి రాన్రి అని పిలుస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి గారు ఒకటి మర్చిపోతున్నారు, గేటు తీస్తే రెండు జరుగుతాయి, అటు నోడు ఇటు రావచ్చు, ఇటు నోడు కూడా అటు పోవచ్చు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ఈ విషయాన్ని దయచేసి గమనంలోకి తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి వచ్చే వరకు పక్కనున్న బట్టీలో, ఉత్తములో, జానాలో ఇంకెవరో వచ్చి ఆయన టికెట్ ఎత్తుకపోవచ్చు, సీటు కూడా ఎత్తుకపోవచ్చు అనేటువంటి ప్రమాదం కాంగ్రెస్ పార్టీలో ఉందని మీకు అందరికీ తెలియజేస్తూ, జరంత ఎండ తగ్గింది, చల్ల.